ఆంధ్రప్రదేశ్ ప్రైవేట్ స్కూల్స్ అసోసియేషన్ రాష్ట్ర కో-చైర్మన్గా ఎంపికైన మేకల రవీంద్రబాబుకు రాష్ట్ర ఉపాధ్యక్షులు వంగ శ్రీనివాసరావు, ఎగ్జిక్యూటివ్ మెంబర్ వెలిశెట్టి వెంకటేశ్వరరావు, తూర్పు డివిజన్ అధ్యక్షులు చింతల భానుప్రసాద్ శుభాకాంక్షలు తెలియజేశారు. రవీంద్రబాబు ఆధ్వర్యంలో బడ్జెట్ స్కూల్స్ బలోపేతం అవుతాయని విశ్వాసం వ్యక్తం చేశారు. ఎవరికి ఏ కష్టం వచ్చినా నేను ఉన్నానంటూ ముందుండే మనసున్న గుంటూరు చిరంజీవిగా, మదర్ తెరిసాగా మన్ననలు అందుకున్న ఘనత మేకల రవీంద్రబాబుకే దక్కిందని కొనియాడారు. ఆదివారం పాత గుంటూరు విఆర్ స్కూల్ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ ఈ సంవత్సరం బడ్జెట్ స్కూల్స్ 97% ఉత్తీర్ణత సాధించినందుకు గర్వంగా ఉందన్నారు. అలాగే బడ్జెట్ స్కూల్స్ ఎదుర్కొంటున్న అనేక సమస్యల పరిష్కారం కోసం మేకల రవీంద్రబాబు కృషి చేయాలని విజ్ఞప్తి చేశారు. అలాగే ప్రభుత్వ పరంగా తమకు సహకారం లభిస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు.
PTCA నుంచి అప్సా వరకు, నేటి అప్సా వరకు దాదాపుగా మన బడ్జెట్ పాఠశాలలు ఆంధ్రప్రదేశ్ ప్రైవేట్ స్కూల్స్ అసోసియేషన్ స్టార్ట్ చేసి దాదాపుగా 40 సంవత్సరాలు అయింది. అప్పుడు మన యొక్క వ్యవస్థాపక అధ్యక్షులు చౌదరి బాబు గారు కానీ, అలాగే రత్తయ్య గారు కానీ, రాము గారు కానీ, అలాగే GVRNS Venkateswara కానీ, వీళ్ళందరూ కూడా మన యొక్క చిన్న చిన్న పాఠశాల యొక్క ఉన్న సమస్యల కోసం దాదాపు 40 సంవత్సరాల నుంచి స్టార్ట్ చేశారు.
ఇటు చూడండి.
అప్పటి నుంచి మన యొక్క అసోసియేషన్ ఎంత అంత ఎంతంత అప్పుడంత విధంగా బాగా పెరిగి మనకి గుంటూరులో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ దాదాపు 1500 స్కూల్స్ ఉన్నాయి. ప్రభుత్వంతో మన యొక్క పాఠశాల ప్రైవేటు పాఠశాలగా పోటీ పడుతూ మన యొక్క ప్రభుత్వ పాఠశాల ఏమో 52% ఉంటే మన యొక్క ప్రైవేటు పాఠశాల దాదాపుగా 48% ఉన్నాయి. దాదాపుగా వాటితో వీటితో మనం కూడా పోటీ పడుతున్నాము. వాళ్ళ యొక్క ర్యాంకులతో పాటు కూడా మనం కూడా బ్రహ్మాండమైన మార్కులు ఇచ్చాము. అదేవిధంగా ఈ సంవత్సరం 599 కూడా మన యొక్క ప్రైవేటు పాఠశాల కూడా మొదటి స్థానంలో ఉంది. అదేవిధంగా మన గుంటూరుకు చెందిన సెయింట్ లారెన్స్ విద్యా సంస్థల అధినేత మేకల రవీంద్రబాబు గారికి ఈ యొక్క రాష్ట్ర పాలక మండల సమావేశంలో మొన్న రాష్ట్ర కో చైర్మన్ పదవి ఇచ్చారు. దానికి కానీ మీ అందరం కూడా చాలా సంతోషిస్తున్నాము. ఆయన డివిజన్ స్థాయి నుంచి, జిల్లా స్థాయి నుంచి ఈరోజు రాష్ట్ర స్థాయిలో అత్యున్నత పదవి స్థానంలో ఉన్నారు. మా అందరికి కూడా ఆయన యొక్క మార్గదర్శిగా ఉన్నారు. ఆయన మీ అందరం ముద్దుగా గుంటూరు చిరంజీవి అని పిలుస్తాము. అలాగే గుంటూరు మదర్ తెరీసా అని కూడా పిలుస్తాము. ఆయన యొక్క చేసిన సేవలు ఇంతంత కాదు. దాదాపుగా ఆ చిరంజీవి బ్లడ్ బ్యాంక్ కానీ, చిరంజీవి గారి యొక్క ఐ బ్యాంక్లో కానీ, తర్వాత మన యొక్క కోవిడ్ సమావేశంలో మున్సిపల్ వాళ్ళకి కానీ, తర్వాత వాళ్ళ యొక్క ప్రొవిజన్స్ ఇవ్వడంలో కానీ ఆయన యొక్క పాత్ర ఎంతో కీలకమైంది.
ఎందుకంటే మా బ్రదర్, మా మిత్రుడు, చిరకాల మిత్రుడైనటువంటి మేకల రవీంద్రబాబు గారికి రాష్ట్ర కౌన్సిల్ సమావేశంలో ఒక మంచి నిర్ణయం తీసుకొని చైర్మన్గా ఇచ్చారు, కో చైర్మన్గా. చాలా ఆనందదాయకం. ఎందుకంటే యాక్చువల్ నిస్వార్థ ప్రజాసేవకులు అంటే ఎవరు ఉంటారంటే జనం మా జనం పొలిటీషియన్ గురించి మాట్లాడుతున్నాం, రాజకీయం అని చెప్పేసి. కానీ మా స్కూల్ వ్యవస్థలో, మా ప్రైవేట్ విద్యా సంస్థల్లో నాకు తెలిసి 95 స్కూల్ పెట్టాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అసోసియేషన్ అంటే నేనున్నా ముందు నా అసోసియేషన్ ఎవరికి కూడా ఎలాంటి ఇబ్బంది జరగకూడదు అని ముందుగా వెళ్ళి ఫైట్ చేయడానికి రెడీగా ఉంటారు మా రవీంద్రబాబు గారు. అలాంటి వ్యక్తికి మా సమస్యలు తెలిసి అనుభవిస్తూ చిన్న చిన్న బతికించాలనేటువంటి మా పెద్దల యొక్క ఆశయాలు ఉన్నాయి. పెద్దలంటే మీరు ఆల్రెడీ చెప్పున్నారు ఇప్పుడు చౌదరి బాబు గారని, రత్తయ్య గారు, నంబర్ ఆఫ్ పర్సన్స్ అని మన రాష్ట్రంలో. ఒకప్పటి ట్యూటోరియల్ కాన్వర్సేషన్ ఇప్పుడు అప్సాగా అది పరిణతి చెందింది. ఇలాంటి పెద్ద వ్యవస్థలో ఉండి ఎన్నో ఇబ్బందులు పడుతూ గవర్నమెంట్కి పోటీగా విద్యాసంస్థ నడుపుతూ రిజల్ట్లో ముందుంటూ ఇంత కష్టపడుతూ కూడా చాలా సమస్య ఫేస్ చేస్తూ ఉన్నాం. ఆ సమస్యల మొత్తాన్ని అవగాహన ఉన్న వ్యక్తి రవీంద్రబాబు గారు. ప్రతి రూల్స్ రెగ్యులేషన్స్ కూడా పర్టికులర్గా చదివి అర్థం చేసుకొని ఎలా దీనికి రిప్లై ఇవ్వాలి ఏంటి అనేటువంటి నాలెడ్జ్ ఉన్న వ్యక్తి. అలాంటి వ్యక్తికి ఇవ్వడం చాలా గొప్ప విషయం. ఇది మా అందరికీ చాలా ఆమోదయోగ్యకరమైనటువంటిది. ఇలాంటి వ్యక్తులకి ఇలాంటి పదవులు ఇవ్వటం ఆ పదవికి అలంకారం అవుతుంది, ఆ మనిషికి కాదు పదవికి అలంకారం అవుతుంది. అలాంటి గొప్ప వ్యక్తిని ఎన్నుకోవడం చాలా ఆనందదాయకంగా ఉంది. రేపు రాబోయే కాలంలో చైర్మన్గా ఎలక్ట్ అయ్యే అవకాశం కూడా ఉంది. అలాంటి వ్యక్తికి ఇవ్వటం చాలా ఆనందం. ఎందుకంటే ఇంకెక్కువ చెప్తే ఏమవుద్దంటే ఏదో పొగిడినట్టు అనిపిస్తుంది. కానీ
ఈరోజు Saint Lawrence Public School director గారు అయినటువంటి మేకల రవీంద్రబాబు గారు అప్సా స్టేట్ కౌన్సిల్ సమావేశంలో కో చైర్మన్గా ఎన్నుకోవడం అనేటువంటిది అందరూ హర్షించదగినటువంటి విషయం. మేమైతే అతనికి ఉన్నటువంటి సేవాభావం, అతనిలో ఉన్నటువంటి ఆ యొక్క మా యొక్క బడ్జెట్ స్కూల్స్ యొక్క సమస్యల పట్ల ఉన్నటువంటి అతని యొక్క అవగాహన, వీటన్నింటి దృష్ట్యా ఈరోజు ఆయనకు ఆ పదవి సరైనటువంటి సమయంలో సరైనటువంటి ఇదని మేమంతా భావిస్తూ ఉన్నాం. ఈరోజు ఆ యొక్క కో చైర్మన్గా మేకల రవీంద్రబాబు గారిని ఎన్నుకోవడం మా అందరికీ ఎంతో ఆనందదాయకమైనటువంటి విషయం. ఈ సందర్భంగా మా యొక్క అప్సా తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలను మరియు శుభాకాంక్షలను అన్నకు తెలియజేస్తున్నాను.